Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. రుద్రనేత్రుడు స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. అమ్మమ్మ తాతయ్య ఇల్లు అనేసరికి బాబుకి కూడా చాలా ఎగ్జైట్మెంట్ పెరిగి, అదీ కాక ఇప్పటి వరకు తను ఉంటున్న ఇల్లు కాక మరో కొత్త ఇంటికి వెళ్తున్నాను అని అవును వెళ్తాను అన్నట్లుగా తల నిలువుగా ఊపాడు. ఏరా నువ్వు కూడా మీ అమ్మలాగే తయారవుతున్నావా అని నవ్వుతూ బాబుకి కితకితలు పెడుతూ బాబుతో ఆడుకుంటూ ఉన్నాడు రుద్ర. యష్మి రావటంతో ముగ్గురు కలిసి కిందకు వెళ్ళి దాక్షాయినికి రేవంత్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం అని చెప్పి రుద్ర, యష్మి, యశ్వంత్ ఇద్దరినీ కూడా యష్మి పుట్టింటిలో వదిలిపెట్టి, జాగ్రత్త, మరలా నేను సాయంత్రం వస్తే వస్తాను, లేదంటే లేదు, ఖచ్చితంగా వస్తాను అని మాత్రం నీకు చెప్పలేను. హ్యాపీగా నాలుగు రోజులు ఇక్కడే ఉండి మన ఇంటికి రావాలి అని నువ్వు అనుకున్నప్పుడు నాకు ఫోన్ చేయి, నేనే వచ్చి నిన్ను మన ఇంటికి తీసుకొని వెళ్తాను అని అన్నాడు రుద్ర. అదేంటి, నేను ఇక్కడ ఉన్నన్ని రోజులు నువ్వు రావా అని కళ్ళు చిన్నవి చేసి అడిగింది యష్మి. యష్మి చేతిని తన చేతిలోనికి తీసుకుంటూ, అంటే ఖచ్చితంగా వస్తాను అని మాత్రం చెప్పలేను, నువ్వు ఉన్న రోజుల్లో మాత్రం ఏదో ఒక రోజైతే నేను కన్ఫామ్గా వస్తానే, ఇప్పుడు ఉన్న వర్క్ ప్రాబ్లమ్స్ అలాంటివి, ప్లీజ్ అర్థం చేసుకో అని అన్నాడు రుద్ర. సరే సర్లే అయితే జాగ్రత్త అంటూ ప్రేమగా రుద్ర నుదుటి మీద ముద్దు పెట్టి ముందుకు వెళ్తున్న ఆమె చేతిని పట్టుకుని వెనక్కి లాగి, వాళ్ళు ఉన్నది రోడ్డు మీద అని కూడా లేకుండా ఆమె పెదవులను ఒక్క క్షణం పట్టుకొని అలా ముద్దు పెట్టి వదిలిపెట్టాడు రుద్ర. వాళ్ళిద్దరూ అలా ముద్దు పెట్టుకోవటం చూసిన యశ్వంత్ చప్పట్లు కొట్టాడు. వాడికి ఏమర్థమైందో ఏంటో. రుద్ర యష్మి ఇద్దరు నవ్వుతూ తన కొడుకుకి ఫేస్ ఇరువైపులా కూడా బుగ్గల మీద ముద్దు పెట్టారు. ఇక రుద్ర వాళ్ళకి బాయ్ చెప్పి అక్కడ నుంచి వెళ్ళిపోయాడు. రుద్ర కనిపించేంతసేపు అక్కడే ఉండి చూసి రుద్ర కనిపించకుండా దూరం అయిపోయిన తర్వాత అప్పుడు యష్మి ఇంటి లోపలికి వచ్చింది. బయట బైక్ సౌండ్ వచ్చినప్పుడే రేవతి గుమ్మం దగ్గరకు వచ్చి తన కూతురు వచ్చింది అని ఆశగా చూసింది. అక్కడ కూతురు అల్లుడు ఇద్దరు మాట్లాడుకోవటం చూసి వాళ్ళ దగ్గరకు వెళ్లకుండా ఆగిపోయింది. ఆ తర్వాత రుద్ర వెళ్ళిపోవటంతో యష్మి లోపలికి వస్తుంటే వాళ్ళు మాట్లాడుకుంది తను చూడలేదు అన్నట్లుగా సైలెంట్గా లోపలికి వెళ్ళిపోయింది యష్మికి ఎదురు వెళ్లకుండా. కరెక్ట్గా అప్పుడే రూమ్లో నుంచి బయటకు వచ్చిన రేవంత్ యష్మిని చూసి, ఏంట్రా ఇప్పుడైనా రావటం, నువ్వు ఒక్కదానివే కనిపిస్తున్నావేంటి, రుద్ర రాలేదా అని వెనక చూస్తూ అడిగాడు రేవంత్. అది నానా వర్క్ బిజీ ఉంది, అందుకని ఇక్కడ నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయారు అని చెప్పి తను ఎత్తుకొని ఉన్న బాబుని కిందకు దించింది.
రేవంత్ మోకాల మీద కూర్చొని, రారా ఏంటి అలా చూస్తున్నావు, ఈ తాతయ్యను గుర్తుపట్టలేదా అని బాబుని పిలవటంతో పరిగెత్తుకుంటూ వెళ్ళి రేవంత్ని గట్టిగా కరుచుకొని పోయాడు యశ్వంత్. అప్పుడు రేవతి కూతురు దగ్గరకు వచ్చి, ఎన్ని రోజులయ్యిందే నిన్ను చూసి, నువ్వు ఇక్కడే హైదరాబాద్లోనే ఉన్నా కూడా మమ్మల్ని చూడటానికి మాత్రం నీకు టైం దొరకటం లేదు, ఏంటో విచిత్రంగా అని అన్నది రేవతి. అమ్మా అని యష్మి రాగం తీయటంతో, సరే సర్లే, ఇంతకీ నువ్వు తిన్నావా లేదా అని అడిగింది. తినే వచ్చాం అని చెప్పటంతో అలా సరదాగా నలుగురు మాటలు మాట్లాడుకుంటూ ఉన్నారు. రేవంత్ హాస్పిటల్కి కాస్త లేటుగానే వెళ్ళారు తన కూతురుతో అలానే మనవడితో టైం స్పెండ్ చేసటంతో. సాత్వికకి పిల్లల మీద ఎక్కువగా మనసు కలుగుతుంది. తనకు కూడా త్వరగా ప్రెగ్నెన్సీ వచ్చి పిల్లలు పుడితే బాగుండు అనే ఆశతో ఎదురు చూస్తుంది. ఎప్పుడెప్పుడు ఆ కల నెరవేరుతుందా అని వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉండిపోయింది. నైట్ ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చిన నేత్ర సాత్విక ఆలోచనలను గమనించినా సరే పట్టించుకోలేదు. ఎందుకంటే ఆమె దేని గురించి ఆలోచిస్తుందో నేత్రకి బాగా తెలుసు. సాత్వికని అసలు పట్టించుకోకుండా తన పని తాను చేసుకుని వచ్చి బెడ్ మీద పడుకున్నాడు. అది గమనిస్తూనే ఉన్న సాత్విక బాధగా నేత్ర దగ్గరకు వచ్చి, బావా ఇప్పుడు నువ్వు నన్ను పట్టించుకోవటం లేదు ఎందుకని? నేను డల్గా కూర్చొని ఉన్నాను, అయినా సరే నువ్వు నా దగ్గరకు కూడా రావటం లేదు ఎందుకు అని అడిగింది. అయినా కూడా నేత్ర ఏమీ మాట్లాడలేదు, మౌనంగానే ఉన్నాడు. బావా నిన్నే పిలిచేది ఎందుకని పలకటం లేదు అంటూ నేత్ర పక్కనే కూర్చొని అతని భుజం పట్టుకొని గట్టిగా కుదిపేస్తూ అడిగింది. అప్పుడు చాలా నిదానంగా కళ్ళు తెరిచి సాత్విక వైపు చూసి, ఏం మాట్లాడాలి, ఏం పట్టించుకోవాలి నిన్ను? మాట్లాడితే పిల్లలు పిల్లలు అంటూ అడుగుతున్నావు, వాళ్ళేమైనా నా చేతిలో ఉన్నారా? నువ్వు అడిగిన వెంటనే నీ చేతిలో పెట్టి నీ కోరిక నేను నెరవేర్చటానికి అని అన్నాడు నేత్ర. అది కాదు బావా, మరీ పిల్లలు అని సాత్విక అంటుంటే, బుజ్జి ఒక్కసారి చెప్పేది విను, అంతకు మించి అర్థం చేసుకోవడానికి ట్రై చేయి. ఇంతకుముందు నువ్వు అర్థం చేసుకున్నావు అని అనుకునే లోపే మళ్ళీ ఇలా ఆలోచిస్తున్నావు. నీ కళ్ళ ముందే నేహ కడుపుతో కనిపిస్తుంటే నీకు కూడా అలాంటి ఫీలింగ్ కలుగుతుంది. అంతకు మించి సంధ్యకు పాప పుట్టింది, యష్మికి బాబు పుట్టాడు, వాళ్ళందరూ పిల్లలతో హ్యాపీగా ఉన్నారు. నీకు కూడా ఒకరు ఉంటే బాగుండు, నువ్వు కూడా హ్యాపీగా ఉంటావు అన్న ఫీలింగ్ నీకు కలుగుతుంది. I can understand, but situation కూడా నువ్వు అర్థం చేసుకోవాలి కదా. సాత్విక ఫేస్ డల్లుగా పెట్టడంతో బుజ్జి అంటూ సాత్విక గడ్డం పట్టుకొని, నేను చెప్పేది అర్థం చేసుకోరా, నువ్వు డాక్టర్వి, నీకు అన్నీ తెలుసు కదా, పర్టిక్యులర్గా నేను నీకు చెప్పాల్సిన అవసరం లేదు. అన్నీ తెలుసు కూడా మరలా నువ్వు ఇలా చిన్న పిల్లలా ఇలా బిహేవ్ చేస్తే నేను నీకేం చెప్పాలి? మీ ఆడవాళ్ళు ఎంత చదువులు చదివినా ఎంత ఎత్తుకు ఎదిగినా ఇదిగో ఇలాంటి విషయాల్లో మొగుడు దగ్గర మాత్రం బాధపడుతూనే ఉంటారు. మీ బాధ చూడలేక మొగుళ్ళు అయినందుకు మేము ఇబ్బంది పడుతూ ఉంటాం. నువ్వు ఇలా బాధపడుతూ ఉంటే నీ గురించే ఆలోచిస్తూ నేను బయట పని ఎలా చేసుకోగలనురా చెప్పు కన్నా. నీకు తెలుసో లేదో, అమ్మకి దాక్షాయిని అమ్మ ఇద్దరికీ మేమిద్దరం ఒకే రోజు పుట్టాం. కానీ వాళ్ళిద్దరికీ పెళ్ళిళ్ళు ఒకే రోజు కాలేదు. ఆ విషయం నీకు తెలుసా? దాక్షాయిని అమ్మకి ముందు మ్యారేజ్ అయ్యింది, కానీ తనకు వెంటనే ప్రెగ్నెన్సీ రాలేదు. అమ్మకు పెళ్ళైన వెంటనే అమ్మ కడుపులో నేను పడ్డాను. తర్వాత అప్పుడు రుద్ర దాక్షాయిని అమ్మ కడుపులో పడ్డాడు. చూడు, ముందు పెళ్ళయ్యింది, తర్వాత పెళ్ళయ్యింది. మరి దాక్షాయిని అమ్మ కూడా నీలా ఆలోచించి ముందే పిల్లల్ని కనాలి కదా. ఇది అంతా ఆ దేవుడి సృష్టిరా. ఎప్పుడు ఎలా ఎవరిని మన దగ్గరకు పంపించాలో ఆయనకు తెలుసు, ఆయనే చూసుకుంటాడు. నువ్వేమీ ఆలోచించొద్దు, నా మీద ఫోకస్ చేయి. అంతకు మించి నీ ఎడ్యుకేషన్ మీద నువ్వు ఫోకస్ చేయి, అంతే. ఇంకొకసారి ఎప్పుడు కూడా నువ్వు దీని గురించి ఇలా ఆలోచిస్తూ నీ మైండ్ని డిస్టర్బ్ చేసుకోవద్దు. ఇలా ఆలోచిస్తూ నీ మైండ్ డిస్టర్బ్ అయ్యింది అంటే నువ్వు అనుకున్న నీ డాక్టర్ లక్ష్యం నీ కళ్ళ ముందు చెదిరిపోతుంది అని అన్నాడు నేత్ర. రుద్రబావకి ఎప్పుడైతే పిల్లలు పుడతారో అప్పుడే నీకు కూడా పిల్లలు పుడతారు అన్న అటువంటి ఫ్యాంటసీ నీకు ఏమీ లేదు కదా అని అడిగింది సాత్విక. దానికి నేత్ర గట్టిగా నవ్వుతూ, ఇంతకు ముందే చెప్పాను కదే, మరలా అడుగుతావేంటి? ఫ్యాంటసీ అనేది జస్ట్ వినటానికి బాగుంటుంది, నిజానికి అలా జరిగితే బాగుండు అన్న ఫీలింగ్ అయితే నాకు ఉంది, కానీ జరుగుతుందా మనం అనుకున్నంత మాత్రాన అని సాత్విక ముక్కు పట్టుకు లాగుతూ అన్నాడు. సాత్విక చిన్నగా నవ్వటంతో అమ్మయ్య నవ్వావా అంటూ ఆమెను తన మీదకు చేర్చుకొని చేర్చుకొని ప్రశాంతంగా పడుకోరా, ఎటువంటి ఆలోచనలు లేకుండా అంటూ ఆమె మీద చేతిని వేసి జోకుడుతూ నిద్రపోయాడు నేత్ర. నేత్ర అంతగా చెప్పటంతో ఇక తన ఆలోచనలు వదిలిపెట్టి హ్యాపీగా నేత్ర గుండె చప్పుడు వింటూ నిద్రలోనికి జారుకుంది సాత్విక. రుద్ర ఆఫీస్లో తన క్యాబిన్లో వర్క్ చేసుకుంటూ ఉంటే ఫైల్ మీద రుద్ర సైన్ కావాలి అని సరస్ రుద్ర దగ్గరకు వచ్చి ఎప్పటిలా సార్ అని పిలవకుండా బావా అని పిలిచాడు. వర్క్లో బిజీగా ఉన్న రుద్ర ఒక్క చూపు చూశాడు, అంతే. సరస్ భయంగా సార్ అంటూ రాగం తీశాడు. రుద్ర అంతే సీరియస్గా పైకి లేచి సరస్ దగ్గరకు వచ్చి అతడి భుజం చుట్టూ చేతులు వేసి, ఫస్ట్ నువ్వు నన్ను ఏమని పిలిచావు అని అడిగాడు. రుద్ర చాలా నార్మల్గానే అడిగాడు, కానీ ఆ వాయిస్లోని బేస్కి మాత్రం సరస్కి బాడీ అంతా కూడా షివరైపోతుంది. ఫుల్ ఏసీలో కూడా స్వెట్ పట్టి స్నానం చేసినట్లుగా తడిచిపోయాడు. అది అది సార్, బావా అనే పిలిచాను అని తడబడుతూ చెప్పాడు.
అది అది బావా అని పిలిచాను అని తడబడుతూ చెప్పాడు సరస్. అది అలానే కంటిన్యూ చేయి. ఆల్రెడీ నా చెల్లి నీకు చెప్పింది కదా, మరలా నువ్వు సార్ అని ఎందుకు పిలుస్తున్నావు అని ఐబ్రో రైజ్ చేస్తూ అడిగాడు రుద్ర. అప్పుడు సరస్కి ఏం సమాధానం చెప్పాలో అర్థం కాక అయోమయంగా అంతకు మించి నోరు రుద్ర ముందు తెరిచి మాట్లాడలేక తల అడ్డదిడ్డంగా ఊపాడు. సరస్ ఇబ్బందిని గమనించిన రుద్ర నార్మల్గా వెళ్ళి చైర్లో కూర్చుంటూ ఏంటి అని వర్క్లోనికి వస్తూ అడిగేశాడు. అది బావా, ఈ ఫైల్ మీద నీ సైన్ కావాలి అని అన్నాడు సరస్. రుద్ర ఫైల్ మీద సైన్స్ చేస్తుంటే, బావా నేను నీతో ఒక విషయం చెప్పాలి అనుకుంటున్నాను, చెప్పొచ్చా అని అడిగాడు సరస్. సంధ్య పాప ఇద్దరూ బాగానే ఉన్నారు కదా, వాళ్ళిద్దరికీ ఎటువంటి ప్రాబ్లం లేదు కదా అని అనుమానంగా అడిగాడు రుద్ర. సరస్ మాట్లాడాలి అనుకుంటే ఖచ్చితంగా వాళ్ళిద్దరి గురించి అయ్యి ఉంటుంది అని అనుకుని, అది సంధ్య గురించి కాదు బావా, ఆఫీస్ గురించి అని అన్నాడు సరస్. ఆఫీస్ గురించా అని కళ్ళు చిన్నవి చేసి, ఆఫీస్ గురించి నువ్వేం చెప్పాలి అనుకుంటున్నావు, ఏదైనా ప్రాబ్లం జరిగిందా అని అడిగాడు. అది మన ఆఫీస్కి ఇప్పుడు వచ్చిన నష్టం ఇప్పటికీ ఇంకా పూర్తిగా భర్తీ అవ్వలేదు కదా, ఇలా చిన్న చిన్న ప్రాజెక్ట్స్ చేస్తూ ఉంటే ఈ నష్టం ఇంకా పెరుగుతుంది కానీ తగ్గదు. అదీ కాక నువ్వు ఆఫీస్కి కూడా పెద్దగా రావటం లేదు, కంపెనీ ఇంకా డల్ అయిపోయింది, ఇంతకు ముందు ఉన్న పొజిషన్ కంటే ఇంకా పూర్తిగా మూసివేయాల్సిన సిచ్యువేషన్ వస్తుంది ఏమో అని భయంగా ఉంది అని అన్నాడు. రుద్ర దానికి చిన్నగా నవ్వుతూ, సిక్స్ మంత్స్ కంపెనీ ఇలానే ఉంటుంది, ఆ తర్వాత కంపెనీని ఎలా పైకి తీసుకుని రావాలో నాకు తెలుసు, కంపెనీ గురించి నువ్వేమీ కంగారు పడద్దులే అని అన్నాడు రుద్ర. విచిత్రంగా సిక్స్ మంత్స్ టైం ఎందుకు బావా, నువ్వు తలుచుకుంటే వెంటనే పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ తీసుకొని రాగలవు, టూ మంత్స్లోనే కంపెనీని ఇంతకు ముందు ఉన్న పొజిషన్కి తీసుకొని వస్తావు కదా, మరి ఈ సిక్స్ మంత్స్ టైం ఎందుకు తీసుకుంటున్నావు అని రుద్ర కెపాసిటీ ఏంటో తెలిసి అడిగాడు సరస్. ఇప్పుడు సిక్స్ మంత్స్లో ఎలక్షన్స్ వస్తున్నాయి కదా బావా, దాని తర్వాత నేను ఏదైనా నిర్ణయం తీసుకోవాలి అనుకుంటున్నాను. అప్పటి వరకు ఆఫీస్లో ఉన్న స్టాఫ్కి ఎటువంటి ప్రాబ్లం రాదు, వాళ్లకు స టైం టు టైం శాలరీ అందుతూనే ఉంటుంది అని చిన్నగా నవ్వుతూ చెప్పాడు. రుద్ర నవ్వుని చాలా అరుదుగా చూస్తున్న సరస్ ఓకే బావా అని చెప్పి బయటకు వెళ్ళిపోతుంటే రుద్ర బావా అని సరస్ని పిలిచాడు చాలా నార్మల్గా. సరస్ వెనక్కి తిరిగి ఏంటి బావా అని ఇంతకు ముందున్నంత భయం లేదు, అలాగా అని రుద్ర మీద ఉన్న రెస్పెక్ట్ కూడా సరస్ గొంతులో తగ్గలేదు. రుద్ర చిన్నగా నవ్వుతూ ఏం లేదు వెళ్ళు అని అన్నాడు.
రాహుల్కి తన బిజినెస్ అంతా కూడా కొలాప్స్ అయిపోయి తన చేతిలో ఏమీ లేకపోవటంతో పిచ్చి పట్టినట్లుగా అవుతుంది. ఒకవైపు బిజినెస్ లేదు, మరోవైపు ఇల్లీగల్ యాక్టివిటీస్ లేవు. ఏం చేయాలో అర్థం కావటం లేదు. రాజేంద్రని హెల్ప్ అడుగుతుంటే నేను నీకు ఎటువంటి హెల్ప్ చెయ్యలేను అని చేతులెత్తేశాడు. అంతా తనకి గందరగోళంగానే ఉంది. ఇంటిలో ఒంటరిగా కూర్చుంటున్నాడు. ఇవేమీ తెలియని రమ్య తన భర్త అలా బాధపడుతూ కూర్చుంటే, ఏంటండి అలా ఉన్నారు అని అతని పక్కనే వచ్చి కూర్చొని ప్రేమగా అడిగింది. అది ఏం లేదులే, మన సిచ్యువేషన్ ఏంటో రోజు రోజుకి చాలా డల్ అయిపోతుంది. మన కూతురు మన దగ్గర నుంచి వెళ్ళిపోయిన దగ్గర నుంచి, మన కూతురు వెళ్ళిపోవటంతోనే మనకు ఉన్న సంపద అంతా తరిగిపోయిందేమో అని అన్నాడు. దానికి రమ్య ఏం మాట్లాడాలో అర్థం కాక సైలెంట్గా ఉంది. ఇక పైన మన బ్రతుకు ఎలా ఉంటుందో ఏంటో భయంగా ఉంది రమ్య. ఇప్పటి వరకు బిజినెస్ ఉండటంతో దాంతో హ్యాపీగా మనం గడిపేశాం. కానీ ఇక పైన ఎలా గడుస్తుందో ఏంటో. బిజినెస్ లేదు, ఉన్న స్థలాలన్నీ కూడా అమ్ముకోవాల్సిన సిచ్యువేషన్ వస్తుంది ఏమో అని భయంగా ఉంది. దాదాపు ఇప్పటికే చాలా వరకు అమ్మేశాను. ఇక ఫ్యూచర్ అగమ్య గోచరంగా మారిపోయింది అని అన్నాడు. మీరేమీ భయపడకండి, ఎలా జరగాలి అని ఉంటే అలానే జరుగుతుంది. అయినా మనకు ఉన్న ఆస్తి మనం కూర్చొని తిన్నా కూడా సరిపోతుంది. ఇంకా మీరెందుకు దిగులు పడతారు అని చెప్పి మీకు కాఫీ తీసుకొని వస్తాను ఉండండి. ఈ టెన్షన్స్, తలనొప్పి అన్నీ కూడా ఒక్క కాఫీ తాగితే తగ్గిపోతాయి అని చెప్పి కిచెన్లోనికి వెళ్ళిపోయింది రమ్య. దీనికి నా గురించి ఏమీ తెలియదు కాబట్టి ఈ మాత్రమైనా నాతో మాట్లాడుతుంది. ఒకవేళ తెలిస్తే దాక్షాయిని రాజేంద్రుని దూరం పెట్టినట్లుగా నా భార్య కూడా నన్ను దూరం పెడుతుందా? అయినా దాక్షాయిని వరకు ఎందుకు, నా కూతురే నన్ను వద్దు అనుకుని వెళ్ళిపోయింది. ఇక ఇది మాత్రం నన్ను ఎందుకు సపోర్ట్ చేస్తుంది? దీనికి నా గురించి తెలియకపోవటమే బెస్ట్ అని మనసులో అనుకుంటున్నప్పుడే రమ్య కాఫీ తీసుకుని రావటంతో ఆ కాఫీ తీసుకుని తాగి thank you రమ్య అని మనస్ఫూర్తిగా చెప్పి సోఫాలో వెనక్కి వాలాడు. రుద్ర ఆఫీస్ నుంచి డైరెక్ట్గా ఇంటికి వచ్చేశాడు. ఇంటిలో తన తల్లితో మాట్లాడుతూ ఉన్న రాజారావు, రేష్మ ఇద్దరినీ చూసి కళ్ళు చిన్నవి చేశాడు. వీళ్ళిద్దరూ ఇప్పుడు ఈ టైంలో తన ఇంటిలో ఏం చేస్తున్నారు అని అనుకుంటూనే దాక్షాయిని రుద్ర ఇంటిలోనికి రావటం చూసి అదిగో రుద్రనే వచ్చాడు అని నవ్వుతూ వాళ్ళతో చెప్పింది. అప్పటి వరకు దాక్షాయినితో మాట్లాడుతూ ఉన్న రాజారావు, రేష్మ ఇద్దరూ కూడా వెనక్కి తిరిగి రుద్ర వైపు తిరిగి నీకోసమే ఇంటికి వచ్చాను రుద్ర అని అన్నారు.
రాజారావు గుర్తున్నాడు కదండి, సీఎం చేస్తాను అని రుద్ర ఒక వ్యక్తికి మాటిచ్చాడు కదా, ఆ మాట ఇచ్చింది రాజారావుకే, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు నా కోసం వీళ్ళిద్దరూ కలిసి ఎందుకు వచ్చారు? పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నారు అని అనుకున్నప్పుడు ఇంకా పెళ్లి కాలేదు కదా అని వాళ్ళ చేతుల్లో కనిపిస్తూ ఉన్న పెళ్లి కార్డు చూసి నవ్వుతూ వాళ్ళ ముందుకు వచ్చి, ఏంటి ఇలా వచ్చారు అని అడిగాడు. ఇంతకు ముందు రేష్మ రుద్రని చూస్తే భయపడేది, కానీ ఇప్పుడు చాలా ధైర్యంగా ఫస్ట్ నుంచి తన ఫ్రెండ్గా రుద్ర ఉన్నప్పుడు ఎలా అయితే రుద్ర దగ్గరకు వెళ్ళేదో ఇప్పుడు కూడా అలానే రుద్ర దగ్గరకు వెళ్ళి అతని చేతిని పట్టుకుని, రుద్ర నేను నీకు మనస్ఫూర్తిగా thank you చెప్పాలి అనే ఇక్కడికి వచ్చాను తెలుసా అని అన్నది. తనని చూస్తేనే భయపడి గజగజ వణికిపోయి జ్వరం తెచ్చుకొని నాలుగు రోజుల పాటు రూమ్లో నుంచి బయటకు రాకుండా ఉండే రేష్మ ఇప్పుడు ఇంత దగ్గరగా రావటంతో తన కళ్ళు చిన్నవి చేసి తన చేతిని పట్టుకొని మాట్లాడుతున్న ఆమె వైపు చూసి అలానే ఆమె ఫేస్ వైపు తన చేతి వైపు మార్చి మార్చి చూశాడు. అతని ఫేస్ రియాక్షన్స్ ఏంటి అనేది అర్థం చేసుకున్న రేష్మ నవ్వుతూ, నేను మారిపోయాను రుద్ర, నిన్ను చూసి నేనేమీ భయపడనులే, నాకు నీ వంటే భయం పోయింది, నువ్వు నా ఫ్రెండ్ ఒకప్పటిలా అంతే అని మొండిగా అన్నది. దానికి రుద్ర కూడా చిన్నగా నవ్వుతూ, సరే వచ్చిన విషయం ఏంటి అని తన చేతి నుండి రేష్మ చేతిని సున్నితంగా విడిపించుకొని సోఫాలో కూర్చుంటూ వాళ్ళిద్దరినీ అడిగాడు. ఇదండి ఇవాల్టి స్టోరీ. మరలా రేపటి భాగంతో కలుసుకుందాం. ఇంతకీ వాళ్ళిద్దరూ ఎందుకు వచ్చారు?